హాయ్ అండి అందరికీ, welcome to my channel M B vlogs అండి. ఇంకా ఈరోజైతే మన ఛానల్లో మంచి కొత్త స్టాక్ వచ్చింది. కొత్త స్టాక్ అంటే మీరు అడిగారు కదా సెమీ పట్టులో, చాలా మంది నాకు వాట్సాప్ మెసేజ్ చేసిరండి సెమీ పట్టు శారీస్ కావాలని. నేను ఒకే రోజు అవి ఆఫర్ పెట్టిన సెవెన్ ఫిఫ్టీ అని. వాస్తవానికైతే అవి సెవెన్ ఫిఫ్టీకి ఎవరు ఇస్తలేరండి, అవి థౌజండ్ ఎబోనే ఉంటాయి. నేను వన్ డే ఆఫర్ ఫోర్ శారీసే పెట్టినా అండి. ఎందుకంటే ఆన్లైన్ బిజినెస్ అనేది కొత్తగా స్టార్ట్ చేసిన కాబట్టి ఒక్క రోజు ఎందుకో పెట్టాలనిపించి బోనాల ఆఫర్ అని పెట్టిన. ఈ రోజు మాత్రం ఇవి ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిఫ్టింగ్ ఇస్తున్నా ఆల్ ఓవర్ ఇండియా అండి. ఎయిట్ హండ్రెడే పెడుతున్నా, ఎందుకంటే ఇవి వెయిట్ బట్టి నాకు షిఫ్టింగ్ ఛార్జ్ అనేది పడుతుంది కాబట్టి ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీసే వేసిన అండి. అన్ని ఛానల్లో ఇంకా నేను వేరే దగ్గర చూసినా కూడా థౌజండ్ ఎబో ఉన్నాయి శారీస్. ఓన్లీ నేను నా సబ్స్క్రైబర్స్ కోసమే ఆ రేటుకి ఇస్తున్నా సెమీ పట్టు. నాకైతే చాలామంది వాట్సాప్ మెసేజ్ చేసిరండి కావాలని, ఇంకా స్టాక్ అందుకే ఓన్లీ సెమీ పట్టులో మీకోసం తెప్పించిన అండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దండి. అబ్బో ఇది ఓపెన్ చేయరా. కలర్స్ అయితే మీకు తెలిసినవే కదా, ఫోర్ కలర్స్ అండి. కలర్స్ కొంచెం దగ్గర నుంచి వెళ్ళి చూపించాలి బాబు, చూపిస్తారా దగ్గర నుంచి, మమ్మీ దగ్గర నుంచి చూపి. ఎందుకంటే ఫ్రెండ్స్ కలర్స్ అయితే క్లియర్గా వస్తుందా చూడండి. ఫోర్ కలర్సే ఉంటాయి, మీరు ఎన్ని చీరలైనా ఆర్డర్ పెట్టుకోండి. ఫోర్ ఫోర్ కలర్సే ఉంటాయి. స్టాక్ అయితే ఇప్పుడు ఓపెన్ చేసిన అండి, ఇంకా ఆలస్యం చేయొద్దు. ఇదిగోండి four colours, eight hundred free shipping all over India అండి. సెమీ పట్టు సూపర్ క్వాలిటీ శారీస్ అండి. కలర్స్ అన్నీ మీకు చూపిస్తా. కావాల్సిన వాళ్ళు వెంటనే eight two four double seven nine five two three five అనే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి ఫ్రెండ్స్. కలర్స్ చాలా బాగున్నాయి, ఎందుకంటే చాలామంది వాట్సాప్ మెసేజ్ చేసిరండి నాకు ఈ శారీస్ తెప్పించమని, అందుకే మళ్ళీ మీకోసం తెప్పించా. అస్సలు ఆలస్యం చేయొద్దండి. మళ్ళీ ఈ స్టాక్ కూడా అయిపోతే ఇంకా మళ్ళీ ఇంకా తెప్పించడం కష్టమవుతుంది, టైం పడుతుంది. శ్రావణ మాసం వస్తుంది కదా మనకి, అందుకోసమని నేను ఈ ఆఫర్తో ఇస్తున్నా. Only eight hundred free shipping all over India semi పట్టు శారీస్. వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీయండి ఈ శారీస్ కావాలనుకున్న వాళ్ళు. స్టాక్ అయితే ఇప్పుడు మేముందే ఓపెన్ చేసినా కదా. Eight hundred free shipping all over India super quality sarees మీకోసం తీసుకొచ్చానండి. మళ్ళీ కూడా కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేయండి. ఇంకా నేను శారీ కూడా ఒకటి ఇప్పి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ఇదైతే పళ్ళు అండి, పళ్ళు పార్టు చాలా బాగుంది. బార్డర్ కూడా సూపర్గా ఉంది. శారీ అంతా చాలా బాగుంది. ఎన్ని కలర్స్ కావాలన్నా ఈ ఫోర్ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఎన్ని చీరలు కావాలన్నా వెంటనే వాట్సాప్ మెసేజ్ చేయండి. బార్డర్ కూడా చాలా బాగుంది. ఎయిట్ హండ్రెడ్ మాత్రమే. అన్ని శారీస్ కూడా ఇలాగే ఉంటాయి, కలర్సే వేరు, ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఎన్నైనా కావాలన్నా మీకు నేను ఇప్పుడు పంపించగలుగుతా అండి. Eight hundred free shipping all over India. Sari అంతా ఫుల్ షైనింగ్, ప్రతి శారీలో గోల్డ్ షైనింగ్ వచ్చింది. చాలా తక్కువ కాస్ట్కి ఇస్తున్నా అండి నేనైతే ఈ శారీస్. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగా వచ్చింది. మీకు ఎలాంటి డ్యామేజెస్ ఉండవు, ఏది ఉండదు అసలు. డ్యామేజెస్ చీరలే మనం తీసుకురామండి. ఇలా ఉంది, చాలా బాగుంది. ఓకేనండి, వెంటనే బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. కావాల్సిన వాళ్ళు eight two four double seven nine five two three five అనే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.